అందరికీ నమస్తే. నా పేరు వి బాలరాజ్ అండి. నేను రెవెన్యూ శాఖలో పనిచేస్తూ తహసీల్దార్గా రిటైర్ అయ్యాను. గత కొద్ది రోజుల నుంచి కేవలం రెవెన్యూ అంశాలు, ఒకటి రెండు ఇతర అంశాల మీద కూడా మాట్లాడినా అందరూ చూస్తున్నారు. ఇక నేను చేయబోయి కూడా చూస్తారని కోరుకుంటూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేస్తే బాగుంటుందని కోరుకుంటున్నాను. అందరికీ వందనాలు. మిత్రులారా, ఇవాళ రెవెన్యూ శాఖకు సంబంధించినటువంటి రికార్డు, గ్రామంలో ఉండే ప్రతి పట్టేదారు, గ్రామంలో ఉండేటువంటి ప్రతి ప్రభుత్వ భూమి, గ్రామంలో ఉండే అడవులు, చెరువులు అన్నీ కూడా తెలుగులోనే రాస్తాము. పహాణి తెలుగులోనే రాస్తాము. చౌఫస్లా ఇప్పుడు వన్ బి అంటున్నాం, అది తెలుగులోనే రాస్తాము. తర్వాత ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి ధరణి పుస్తకం, తదనంతరం వచ్చే భూభారతి, ఇవన్నీ కూడా తెలుగులోనే రాస్తామండి. కానీ తెలుగుని ఏం చేస్తున్నాం మనం? తెలుగుని హింసిస్తున్నాం. నేను చిన్నప్పుడు మా అమ్మ మా అమ్మ భాష తెలుగు అనేది మా తల్లి భాష. మీరేమని అనుకోండి. ఇంకా మా అమ్మ ఏమనేది, బువ్వ సలహా అవుతుందిరా తినిపో అంటుండే. ఏడు ఇష్టమైన తిరుగుతున్నావు ఏందా, బువ్వ తినేది లేదా, దిల్ తినిపో అంటుండే. ఆ రోజుల్లోనే ఎక్స్కర్షన్ పేరు మీద మేము అమలాపురం పోయినాం. వాళ్ళ భాషలు ఏమంటారంటే, నాన్నగారండి అమ్మ జల్లపడిపోతుందండి అండి, ఆ అమ్మగారు వచ్చి త్వరగా తినేయమంటున్నారండి. ఇది వాళ్ళ భాష. అది తెలుగే, ఇది తెలుగే, ప్రాంతాన్ని బట్టి మారుతూ ఉంది. కానీ తెలుగు ఆ స్వీట్నెస్, ఆ బ్యూటీ, దాంట్లో ఉన్న మెలోడీనెస్ మనం ఆస్వాదించలేకపోతున్నాం. ఒక ఎన్టీ రామారావు మేము చిన్నప్పుడు పాడుకుంటుంటిమి, చెయ్యెత్తి జై కొట్టు తెలుగోడా, గతమెంతో ఘనకీర్తి కలవోడా అని చెప్పి ఒక అద్భుతమైన పాట అండి. ఘంటసాల పాడతాడు, ఎంత మునిగిపోతాం. ఒక పెద్ద గుంపు వస్తుంది ఆయన బడి, సన్నగా పొడుగ్గా ఉంటాడు. ఆ పాట ఎంత మంచిగా అనిపిస్తుంది అంటే, తెలంగాణ ప్రాంతంలో మనకు సినిమా ప్రపంచం లేదు. అప్పటికే వాళ్ళు సినిమాలు తీసారు. అందుకని ఆంధ్ర వాళ్ళు మనకంటే ఎనభై ఏళ్ళు ముందున్నా వాళ్ళు సినిమా తీయగలిగారు, మనం చూడగలుగుతున్నాము. ఆ తెలుగు అనేది అదే కరెక్ట్ అనుకుంటున్నాం. కానీ మనకు ఉర్దూ అనేది ఎక్కువ ఉంది కాబట్టి ఉర్దూ పదజాలమే ఎక్కువ వాడే ప్రయత్నం చేస్తున్నాం మనం. మిత్రులారా, తెలుగు అనేది కూడా సంస్కృతి పుట్టిందని అంటారు. సంస్కృతం ఏంది పోయి మనకి అసలు రాదు. సంస్కృతం అనేది అది లిపి లేని భాష. పంతులు పంది పెళ్ళిళ్ళ చదువుతారు, బాగా బట్టి పెట్టి వచ్చి ఆ పంతులు చదువుతారు, అని ఏముందో మనకే తెలియదు పోయి. అది తెలుగు అదైతే అది హిందీలో ఉంటుంది. తెలుగులో దానికి అక్షరం అంటూ ఏమీ లేదు. తెలుగులో సంస్కృతానికి లిపి లేదు. మనం మాట్లాడేస్తాం. అది కొద్దిమంది బ్రాహ్మణులందరికీ రాదు. అది వాళ్ళ వృత్తి, వాళ్ళ వృత్తి మాట్లాడటం, వాళ్ళ వృత్తి చదవటం, వాళ్ళ వృత్తి మాట్లాడటం, రాయటం, ఆ వృత్తి ధర్మం కాబట్టి అవన్నీ చేస్తూ ఉంటారు. మిగతా వాళ్ళు అట్లా కాదు కదా, ఎవరి పని వాళ్ళు చేసుకోవాలి. వ్యవసాయం పనులు చేస్తాడు వ్యవసాయం చేయాలి, ఇతరత్ర పనులు చేస్తాడు ఎవరి పని అందరి పనులు చేయాలి. వాళ్ళ వృత్తి అదే కాబట్టి సంస్కృతం నేర్చుకోవాలి, వాళ్ళు నేర్చుకుంటారు. అది గొప్పతనం ఏం లేదు అక్కడ. అట్లా అందుకనే గతంలో కూడా తెలుగును వేరే రాష్ట్రాల్లో ఉన్న పాలిస్తున్నటువంటి వేరే సామంతరాజులు, రాజులు అంటే మనం జనరల్గా వింటూ ఉంటాం కదా, మన ఎవరు శ్రీకృష్ణదేవరాయలు, అలసాని పెద్దన, వీళ్ళందరూ వాళ్ళ దాంట్లో కూడా కన్నడలో అయినా కూడా మన తెలుగు భాషను మంచిగా ఉందని వాళ్ళకు సర్టిఫికేట్ ఇచ్చారు. వాళ్ళు రకరకాలుగా మాట్లాడారు, మనం మనం గౌరవిస్తలేము. అయితే ఇప్పుడు జరుగుతున్నది ఏంటంటే, మన పెద్ద పెద్ద వాళ్ళు దేశంలో అత్యున్నత స్థాయిలో ఉన్నటువంటి వైస్ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా కూడా వెంకయ్యనాయుడు గారు, అట్నే ఎన్వి రమణ గారు, వీళ్ళందరూ ముందే అత్యున్నత స్థాయిలో నుంచి వచ్చిన వాళ్ళు. వాళ్ళు హిందీ బెల్ట్లో చాలా సంవత్సరాలు ఉన్నారు. వాళ్ళు మన తెలుగు ఏమో అయిపోతుందనే ఒక ఆందోళన ఈ మధ్యన బాగా ఇదవుతుంది. తెలుగులో ఉన్న టేస్ట్, ఆ రుచిని బాగా మనకు అంద నేర్పించగలిగారు వాళ్ళు, ఇంకా వాళ్ళు చెప్పగలుగుతున్నారు. ఈ రోజున్న కార్పొరేట్ స్కూల్లో వచ్చిన ఒక భావదారిద్ర్యం ఏమవుతుందంటే, మార్కులు అనే ఒక కమర్షియలైజేషను తెలుగును పక్క జరిపి సంస్కృతాన్ని ఇంట్రడ్యూస్ చేసి హండ్రెడ్ పర్సెంట్ మార్కులు తీసుకొస్తున్నారండి. ఎంత ఇది ఇన్సల్ట్ అండి అది మన తెలుగు. నేను చిన్నప్పటి నుండి తెలుగు చదువుతాను, ఇంగ్లీష్ బాగా ఇష్టపడతాను. అంటే తెలుగు సౌత్ ఇండియా మనకంటూ ఒక ఐడెంటిటీ ఉందండి. సౌత్ ఇండియాకు కర్ణాటక కానీ, మహారాష్ట్ర పార్ట్ కానీ, ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రం కానీ, తమిళనాడు కానీ, కేరళ కానీ. తమిళనాడులో ఇవాళ మీరు పొరపాటున కూడా హిందీ రానివ్వరు. అదొక అద్భుతమైన ద్రవిడియన్ కల్చర్. అది హిందూ మతానికంటే కూడా పురాతనమైంది అది. దాన్ని ఆ మధ్యన పెరుగును వీళ్ళు ఏమన్నారు, కర్ణాటకలో దహి దహి అనమంటే ఏం దహి, మాది మాకు మా భాష మాకు కావాలని చెప్పి పౌరుషంగా యుద్ధం చేసిరు, వాళ్ళని వ్యతిరేకించారు. మరొక అంశం మీకు చెప్పదలుచుకుంది ఏంటంటే, యునెస్కో స్టడీస్ ప్రకారంగా ప్రతి సంవత్సరం ఒక ఇరవై భాషలు పతనమైపోతున్నాయి. పతనం అవడం అంటే వాళ్ళకుండే సంస్కృతి సంప్రదాయాలని అంతరించిపోతూ ఉంటాయి. బహుశా తెలుగుకు ఆ దశ రాకపోవచ్చు, ఇంకా చాలా టైం పడుతుంది. రాలేదు రాదు అని కూడా అనుకోలేము మనం. కర్ణాటక వాళ్ళు పెరుగును మొసరు అంటారు తప్ప దాన్ని దహి అనరు. ఏది ఏమైనా సరే వాళ్ళు మేము దహి అనమంటారు. తమిళనాడు వాళ్ళు మేము తప్పకుండా తైరే అని అంటాం. మేము ఎట్టి పరిస్థితుల్లో మేము దహి అనము, దాని పెరుగు అనము. మా భాష మాకే గర్వకారణంగా ఉంటుంది. కాబట్టి మేము సౌత్ ఇండియాలో ఉన్న తెలుగు భాషలో పెరుగు అనటానికి మాత్రమే ప్రయత్నం చేద్దాం, దహి అని పొరపాటున కూడా అనకూడదు. ఇంకొకటి, మన ఇంట్లో మన పిల్లలతోని మన తల్లి తండ్రి అయినంత మటుకు తెలుగు మాట్లాడే ప్రయత్నమే చేయండి. మెదడు అనేది ప్రపంచ సూపర్ కంప్యూటర్ కంటే కూడా పెద్దది. వాడు అంటే జనరల్ కంటెంట్ ఏముంటుంది అంటే, మనము స్కూల్లో మాట్లాడతాం, ఇంట్లో పేరెంట్స్ మాట్లాడుకుంటే వానికి ఇంగ్లీష్ ఎందుకు వస్తుందంటే, ఇంగ్లీష్ రాకపోని రాయగలుగుతున్నాడు కదా, చదవగలుగుతున్నాడు కదా, మాటలు నేర్చుకుంటాడు, ఎక్కడ పోతుంది, ఇప్పుడు లేకున్నా రేపైనా మాట్లాడతాడు. కాబట్టి మన ఆటలు తెలుగులోనే ఉండాలి, పాటలు తెలుగులో ప్రాక్టీస్ చేయించాలి, తప్పకుండా వేమన పద్యాలు నేర్పించాలి, సుమతి శతకం పద్యాలు నేర్పించాలి. ఇవన్నీ అవసరం. ఎంత నీతి ఉంటుందండి సుమతి శతకంలో. వేమన పద్యాలు అంటే జనరల్ లైఫ్లో ఉపయోగపడే ఒక ఆయన ఒక ఆయన రాసిన పద్యాలు పిల్లలకు కూడా నేర్పించే ప్రయత్నం చేయాలి. ఇలాంటివన్నీ కూడా మనము ఏది కూడా మిస్ కాకుండా మనము అన్నీ ఏ అవకాశం దొరికినా కూడా తెలుగు మాట్లాడే ప్రయత్నం చేద్దాం. తెలుగును బతికించుకుందాం, తెలుగును గౌరవిద్దాం, మన తల్లి భాషగా దాన్ని కాపాడుకుందాం. అదే మన తెలుగు రాష్ట్రాలండి. నిజంగా తెలుగు ఎంతమంది మాట్లాడతారు ప్రపంచం తెలుసా మీకు? పది కోట్ల మంది ఉన్నారు. తెలంగాణలో నాలుగు కోట్ల మంది ప్రజానీకం ఉంటే ఇరవై శాతం వేరే వాళ్ళు అంటే నాలుగు రెండు ఎనిమిది ఎనభై లక్షలు పోతే మూడు కోట్ల ఇరవై లక్షల మంది తెలుగు మాట్లాడేటోళ్ళు ఉంటారండి. ఆంధ్రప్రదేశ్ మనకంటే చాలా పెద్ద రాష్ట్రం అది. అంతా కలిపి ఎనిమిది కోట్ల పై చిలుకు, అంతా కలిపి పది కోట్లు ఉన్నారు తెలుగు మాట్లాడేటోళ్ళు. ప్రపంచంలో పద్నాలుగో స్థానంలో ఉన్నాం. అంటే మన పైన పద్నాలుగు, ఫస్ట్ చైనా కావచ్చు, ఇంగ్లీష్ కావచ్చు, మనకంటే కే ఒకటే మెట్టు పైన బెంగాలీ భాష. తమిళనాడు చాలా పవర్ఫుల్, కన్నడ పవర్ఫుల్, కేరళ అంతకంటే పవర్ఫుల్, కొంతమేరకు వెస్ట్ బెంగాల్ పవర్ఫుల్. అంటే వాళ్ళ ఆత్మాభిమానం, అది మా మంది భాష మనకెందుకు అని అంటున్నారు. ఒక national language we respect, we respect, we respect. కానీ జీవిక కావాల్సింది ఇంగ్లీష్. చాలామంది కవులు కూడా ఇంగ్లీష్ లేకుంటే మనము ఆంధ్రప్రదేశ్లో కూడా ఆంధ్రప్రదేశ్ నుంచి బయటికి వెళ్తే స్థానం లేదండి. అటు చిత్తూరు దాటితే తెలుగు పనికిరాదు, ఇటు ఆదిలాబాద్ దాటితే తెలుగు పనికిరాదు, అనంతపూర్ చిట్ట చివరి ప్రాంతమైన అక్కడికి పోతే అవి పనికిరాదు, ఏది శ్రీకాకుళం టెక్కలి ఇంకా చివరికి పోతే తెలుగు పనికిరాదు. వీళ్ళందరికీ యూనివర్సలైజ్డ్ లాంగ్వేజ్ ఏంది, ప్రపంచీకరించబడ్డ భాష ఏంది? ఇంగ్లీష్. అంటే ఇప్పుడు లేటెస్ట్గా మనము ప్రపంచ సుందరీమణుల పరీక్షలు పెట్టుకున్నాం, గుర్తుందా మీకు? మన దగ్గరనే పెట్టుకుంటున్నాం. We are proud enough to call them and make a program. కానీ ఎవరంతరు వాళ్ళు చిన్న కంట్రీలో ఉండే వాళ్ళు కూడా వాళ్ళ మాతృభాష మాట్లాడారు వాళ్ళు. మరి మన తెలుగుకి ఏమైంది? కాబట్టి మిత్రులారా, మన రెండు రాష్ట్రాల్లో ఉన్న పెద్దలు కూడా, కేంద్రంలో ఉన్న వాళ్ళు కానీ వాళ్ళంతా కూడా మన తెలుగు అవమానిస్తున్నట్టుగా ఇదవుతున్నది. ఉత్తర భారతదేశం భాష సంస్కృతి మనల్ని పెత్తనం చేస్తుంది. అరే పెళ్ళిళ్ళల్లో ఎంత మంచిగా ఆడురు. ఇప్పుడు ఏదో బాంగ్రా అని పెట్టారు, బాంగ్రా ఏంది మనది? అది మనది కాదు కదా. మన పండుగ చేసుకుందాం బా. సంక్రాంతి బ్రహ్మాండంగా ఎంజాయ్ చేస్తాం కదా, దసరా బ్రహ్మాండంగా ఎంజాయ్ చేస్తాం కదా. కొత్త రకం వస్తున్నాయి, మొత్తం నార్త్ ఇండియా వచ్చి తీసుకొచ్చి పడేస్తున్నాడు. మనకు అవసరమా? మన కల్చర్ వాళ్ళు అడాప్ట్ చేస్తే వాళ్ళు మనం అడాప్ట్ చేద్దాం. అందుకని తెలుగు మన మాతృభాషను మనం గౌరవించుకుంటే ఇంకా మన ఇక దానికి ఒక కొంత పదజాలం రావట్లేదు నాకు, అంత ఇది అనిపిస్తుంది. నిన్న మొన్ననే తెలుగు వన్ అని చెప్పి ఒక బ్రహ్మాండమైన మీటింగ్ అరేంజ్మెంట్ అయింది. అక్కడ అందరూ చాలా బాగా మాట్లాడారు. ముఖ్యంగా ఆర్ నారాయణమూర్తి అయితే మొత్తం ఆయన బాగా బాధపడుతూ మాట్లాడి చెప్పిన విషయం ఏంటంటే, ఇక అప్పుడు అది కష్టం, ఇట్లా అయితే మన కష్టమవుతుంది, ఇంగ్లీష్ అవసరం. ఎంత ఇంగ్లీష్ నేర్చుకున్నా ఇప్పుడు ఇవాళ ఉన్నత స్థాయిలో ఉన్న పిల్లలంతా కూడా ఇంగ్లీష్ మీడియం చదువుతున్నారు. మరి ఏంది సార్ మీరు ఇట్లా ఇట్లా చెప్తున్నారు, తెలుగు మీడియం ఏమో కావాలంటున్నారు, మరి ఇంగ్లీష్ మీడియం చదివిస్తేనేమో తెలుగు ఏం కావాలంటున్నారు. మరి రెండింటి మధ్యలో ఏంది అంటే తెలుగును ఖచ్చితంగా మనం మాట్లాడటం రాయటం అనేది ఖచ్చితంగా అవసరం. ఇంగ్లీష్ అనేది ప్రపంచీకరించబడ్డ భాష. మన రాజ్యాంగం కూడా బిఆర్ అంబేద్కర్ ఏమన్నాడంటే ప్రాంతీయ భాషలను ఖచ్చితంగా గౌరవించాలి, ప్రాంతీయ తత్వాన్ని, అందుకనే ఫెడరల్ స్ట్రక్చర్ అనేది అందుకనే అన్నారు. భారతదేశాన్ని ఒక సంయుక్త రాష్ట్రాల భారతీయత మనది. మనము మన భాషను గౌరవించుకుంటూ మన ఆత్మగౌరవాన్ని కాపాడుకుంటూ తెలుగును బ్రతికించుకుందాం. తెలుగును ఎవ్వరు ఏ రకంగా మాట్లాడినా కూడా తెలుగును ఏమైనా మాట్లాడితే మన హిందీ భాష మాట్లా మీరు ఎప్పుడన్నా బేగం బజార్ ఉండరు, మీరు మీరు తెలుగు మాట్లాడితే వెటకారంగా చూస్తారు మనల్ని. కాబట్టి ఆ దశ నుంచి కొత్తగా రాస్తున్నటువంటి కవులను, యువ కవులను వాళ్ళందరినీ కూడా ఆదరిద్దాం. ఏ చిన్న తెలుగు పుస్తకం వచ్చినా కూడా అందరం కొని చదివే ప్రయత్నం చేద్దామని చెప్తూ తెలుగును గౌరవించవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు. Thank you very much.